హలో గాయస్, నేను మీ శివస్వామి యాదవ్. ఇంకా మేము యాదవ్స్, మా గొల్ల కురుమ అంటే ఇంక అందరికి తెలిసి ఉండొచ్చు. ఇంకా శ్రీకృష్ణుడు కానీ, అదేవిధంగా మాకు మల్లికార్జున స్వామి కానీ, బీరప్ప స్వామి కానీ, మాకు ఈ జీవాలను గొర్రెలను మేపుకోవడం అంటే మాకైతే ఇంకా తరతరాల నుంచి అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే అందరు అనుకుంటారు గొర్రెలు మేపడం ఈజీ, పైసలు బాగానే వస్తాయి, గొర్రెకు 10,000 15,000 అనే లెక్కలు అనుకుంటారు. అంతా మీరు అనుకున్నట్టు అయితే ఏముండదు. కాకపోతే ఎండాకాలం ఎండనక వాననక రేయనక పగలనక ఎప్పుడు 24 గంటలు ఒక ఇక వీటిని కాసుకుంటూనే ఉండాలి. ఓ ఊరికి వెళ్ళినా ఓ పల్లెకి వెళ్ళినా ఎప్పుడైనా సరే ఇక వీటిని చూసుకుంటూనే ఉండాలి. ఒకవేళ వీటిని ఇడిచిపెట్టి మనము వేరే ఊరికి ఏమైనా దావత్కి ఏమన్నా పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయినా సరే కానీ ఒక మైండ్ మొత్తం దీంట్లపైనే ఉంటుంది అనమాట. ఎందుకంటే అవి ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి, ఇక్కడ మేస్తున్నాయా మేస్తలేవా అనే ఆలోచన అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు రాను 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 ఏంటంటే కొంచెం మొత్తము ప్యూర్ గొర్రెలు, ప్యూరు సంబంధించినటువంటి మేకలు రావడం తక్కువ అయిపోయినాయి అనమాట. అంటే కనుమరుగు అయిపోతున్నాయి మొత్తం కల్తీ ఫుడ్ తోటి ఒరిజినల్ మేత మేసలేవు అనమాట. అంతే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొత్త మనం ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి మేతలతోటి మేపుతున్నారు. దాటి వలన కూడా కొంచెం రోగాల బారిన పడిపోతాయి. ఎన్ని మందులు కొన్ని నెలకు నెలకు కొన్ని వేల మందులు అవుతాయి దీంట్లో పోయడానికి. సీజన్ సీజన్కి మందులు కూడా పోయాలి. Not for easy, easy అయితే కాదు. జస్ట్ ఏదో ఇట్లా మేపుతాం కదా కొట్టుకపోతే విరితే అన్నట్టు కాదు. ఒక గొర్రె ఒక మేకలు కానీ ఒక సీజన్కి వచ్చేసి ఇప్పుడు ఒక గొర్రె వచ్చేసి 6 మంత్స్కి ఒకసారి పిల్లని పెడుతుంది, జస్ట్ అది ఒకటే పిల్ల. ఒక మేక వచ్చేసి సంవత్సరానికి 2 టైమ్స్ పెడతాయి. అవి 2 2 పిల్లలు పెడతాయి, 2 2 పిల్లలు పెడతాయి. ఒక్కొక్క మేక వచ్చేసి ఫస్ట్ పిల్లలు పెడతాయి. పుట్టినైతే బతికే కదా. ఈ మనుషులు లేక ఈ పుట్టంగానే పుట్టినట్టు అట్లా బతకడం మనుషులకు ఇప్పుడు ఏ విధంగా అయితే మందులు అవన్నీ వాడుతున్నామో మనుషుల అందరం మనం ఆర్టిఫిషియల్ అయిపోయినాం. ఇప్పుడు మనం జీవించుకున్నటువంటి వన్యప్రాణులు కూడా ఆర్టిఫిషియల్గా చేసుకుంటున్నాం మనము. అట్లా కొంచెం ఏంటంటే రెస్పెక్ట్ ఇవ్వండి ఇప్పుడు. ఎందుకంటే చాలామంది ముందు అసలు గొర్రెలు మేకలు అంటేనే పాలమూరు జిల్లా అనేది మహబూబ్నగర్ డిస్టిక్ అంటే ఇంకా మాది రంగారెడ్డి డిస్టిక్ అనుకో. కాకపోతే కొంచెం డిస్టిక్ దగ్గరున్నా కొంచెం ఇంకా మా పాలమూరుకు సంబంధించిన మహబూబ్నగర్ డిస్టిక్కి సంబంధించినటువంటి వాళ్ళు చూడవచ్చు రోడ్ల పైన. అంటే ఎండకు వానకు దడుచుకుంటూ అసలు ఫుడ్ తింటారో తినరో అసలు హెల్త్ కూడా పట్టించుకోకుండా జస్ట్ ఆ మేకల గొర్రెల మీదనే ఒక ఆలోచన ఉంటుంది. ఒక ఆడపిల్ల గొర్రె పుడితే చెల్లెలాగా భావిస్తాం, ఒక మగపిల్ల గొర్రె పెడలు మగపిల్ల గుడిస్తే ఒక అన్నలాగా భావిస్తాం మేము. ఎందుకంటే అంత రెస్పెక్ట్ ఇస్తాం అనమాట. ఎందుకంటే మా ఇంటి మనుషులు అవి. ఎందుకంటే మాకు తరతరాలు ఉన్నటువంటి వన్యప్రాణులు, మూగ జీవాలు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి మా యాదవ సోదరులకు, కుర్మ సోదరులకి, జీవాలు కాసుకునే వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. కొంచెం వన్యప్రాణుల రక్షణ, వన్యం అంటే అడవి ప్రాణులు, ఇది కూడా అడవి ప్రాణులే అనుకో. ఈ మూగ జీవాలను కొంచెం కాసుకునే వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం చూసి అనండి మాటలు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా నా వీడియోస్ ప్రతి ఒక్కరు చూడండి. ఈ యొక్క యాదవ్స్కి ఈ గొర్రెలు మేకలు కాసుకునే వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం చూసి అనేది. ఓం నమః శివాయ.